చూడు చూడు చూడు, హాయ్.
హాయ్.
అదిగో Uma వచ్చింది. సో లాస్ట్ ఇయర్ Uma నేనే వచ్చాం, ఈ ఇయర్ కూడా మా ఇద్దరం వచ్చాం. చూసారా జనాలు, వామ్మో. బాబాయ్ ఏరి?
ఉండు వస్తుంది, సరిపోతుంది.
అమ్మ మీ ఆయన చంటి పిల్లాడు మరి తప్పిపోతాడు. అదే గొప్ప చంటి పిల్లాడు తప్పిపోతాడు. రారా రా రా రా, ఏమైపో ఓలే. ఇంక ఇప్పుడు మొదలైన తెల్లవార్లు ఉంటుంది.
కాదట.
ఎవరమ్మ కాదన్నారు? ఇక మౌని మౌని నేను సింహాచలం వెళ్ళినప్పుడు మళ్ళీ ఇప్పుడు కలవడం కదా. ఫోటో కూడా తీసాను.
నీకు ఫోటో తీయాల్సింది.
తీసుకోవాలి తీసుకోవాలి. అవును, అపార్ట్మెంట్లో వాళ్ళందరూ కిందకి దిగారు. లేదు, అపార్ట్మెంట్ వాళ్ళందరూ కిందకి దిగారు. ఇక Uma మకం వెలిగిపోతుంది బాగా.
ప్లేట్ తీసుకో, ప్లేట్ తీసుకురా.
ఆగే ఫోటో తీస్తాను. తీయలేదుగా, మిస్ చేశానుగా.
అండి వేడి మీద తిన్నారండి.
తిను, తింటున్నాడు, తీస్తా. ఏసై అమ్మో, ఈవిడ ఇటు మిస్ అవ్వకుండా ఇటు ఈవిడిని కూడా తీసేస్తాను. అటెటో చూస్తున్నారు. రా నీకోసమే ఇక్కడ వెయిట్.
మళ్ళీ ఎవరు అమ్మవుతున్నా?
ఇడ్లీ తిన్న కంప్లీట్ అయిపోయింది. ఇంకా నడుచుకుంటూ నడుచుకుంటూ ముందుకెళ్ళి
ఇడ్లీ అయిపోయింది, ఇప్పుడు ఇంకోటి తినడానికి వెళ్తున్నాం.
ముందుకెళ్ళిపోతాను నడుచుకుంటూ. సో చరణ్ అయితే టీయే తీస్తున్నాడు అనమాట, కాబట్టి వెనక్కి అయితే ఉండిపోయాడు. ఈ లైన్ని మా ఆయన్ని వదిలేసి ఆ లైన్ని కూడా వదిలేసి మేమే వెళ్ళిపోతున్నాం. ఇక మౌని అయితే హాయ్ చెప్తుంది ఎగిరి మరి. మెడిసిన్ పది నిమిషాలు, మెడిసిన్ పది నిమిషాలు తగ్గిపోద్ది కాలు నొప్పి.
చాక్లెట్స్ అనుకోండి.
చాక్లెట్ తిన్నావు కదే, ఇప్పుడు వచ్చినప్పుడు కూడా ఇచ్చారు, నేను తీసుకోలే. సో అది అనమాట. సో నెక్స్ట్ అయితే మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళిన తర్వాత వీడైతే కంటిన్యూ చేస్తాను, చూస్తాను. ఎక్కడికి
East park. East park.
అంటే అదే ఎక్కడ పార్కా? వెళ్దాం పద. ఈ జనాలను చూస్తే తెల్లవారులేని నేను ఇక్కడ తిరిగేస్తాను ఇంటికి వెళ్ళకుండా. బాగుంది కదా మౌని, నువ్వు ఉంటా వెళ్ళిపోతావా?
కానీ ఉండాలనే ఉంది, కానీ వెళ్ళిపోతా.
నాకు కూడా నేనుంటా. Uma ఉండాలనే ఉందట కానీ వెళ్ళిపోద్దట.
బాగుంది మరి.
కానీ జనాలను చూస్తే వెళ్ళాలనిపించట్లేదు కదా ఇంటికి. మనం నడవలేము, చుట్టూ కొండ చుట్టూ తిరిగే అంత ఓపిక అయితే లేదు, కానీ ఇలా జనాలను చూసైతే నడిచేస్తాం.
ఆ.
Uma Uma ఇంకా నడిచేస్తుంది, ఓపిక ఎక్కువ తెచ్చుకొని మరి. విజయనగరం నుంచి వచ్చింది కదా, విజయనగరం నుంచి వచ్చింది. ఇప్పుడు అది దర్శనం అయిపోయింది, మా ఇంటికి వచ్చి మళ్ళీ వచ్చాం.
దర్శనం అయిపోయింది.
కాసేపు రెస్ట్ తీసుకుంది, కూర్చుంది, రిలాక్స్ అయింది. మరి మొత్తం నడాలి కదా, అలా ఆయన్ని కూడా వదిలేసి.
తీసుకున్నావా? ఏది? ఉందుంటాం. Uma హ్యాండ్ బ్యాగ్ తెద్దాం అనుకొని మర్చిపోయి ఇంట్లో వచ్చింది. సో అది చిన్న పర్సే పట్టుకొని వచ్చాం. ఉన్నవన్నీ ఎక్కడ పెట్టాలని ఆలోచిస్తుంది కదే.
ఇడ్లీ భలేగుంది, ఫ్రూట్ ఇంకా బాగుంది.
ఉప్మా కదా నీకు ఫస్ట్ నచ్చింది, అది నేను తినలేదు. సో ఇప్పుడైతే ఫ్రూటీలు అయిపోయింది, ఇంక మళ్ళీ అలా చలో ముందుకెళ్ళిపోతున్నాం. తినడానికి మాత్రం వచ్చాం అనుకోకండి, సరదాగా జనాలు చూస్తూ వెళ్తున్నాము. సో అలాగే అందరితో పాటు మేము కూడా తింటూ ఉన్నాం అంతే. సో అనుకుంటారు కదా కొంతమంది, వాళ్ళ కోసం చెప్తున్నా. ఏంటే ఉమా ఏంటది?
మిరియాల పాలు.
మిరియాల పాల? జలుబుగా ఉంది కదా తాగు, తలనొప్పి తగ్గుతుంది, గొంతు గరగరా తగ్గుతుంది, తాగి. సో చక్కగా టీ ఇస్తున్నారు, మిరియాల పాలు ఇస్తున్నారు. సో ఉమాకైతే కొంచెం జలుబుగా కూడా ఉంది, ఫ్రూటీ తాగేసింది. తాగేసిన తర్వాత అయితే ఇంక మిరియాల పాలు తాగుతుంది అనమాట. ఏమి తీసుకుంటారా బిస్కెట్సా? ఓకే, సో ఇప్పుడైతే బిస్కెట్స్ ఇస్తున్నారంట. ఓకే వెళ్దాం. మేము మేము కూడా అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చి కొంచెం అలసిపోయామన్నమాట. సో ఇక్కడైతే ఇంకా నించొని చక్కగా మిరియాల పాలు తాగుతూ రిలాక్స్ అవుతున్నారు. మేము నడుచుకుంటూ వెళ్ళిపోతే మౌనికి మూతి కాలిపోతుందని ఇక్కడ నించోమని అడిగింది. అడిగావా లేదా? అడిగావు కదా, అందుకే కదా ఆగాం. మరి ఊ అంటావే. ఉమాకి మాత్రం ఏం కాలుతో తింటూనే తాగుతూనే ఉంటుంది.
కవర్ కనిపిస్తుంది
అయితే ఏమైంది, పిల్లల కోసం పట్టుకున్నావు,
పోతాం పదండి, మళ్ళీ ఎంత దూరం నడుస్తాం?
నడవలేకపోతున్నావా?
కాదు, మళ్ళీ అలా వచ్చేస్తాం కానీ అలా వెళ్తాం.
సరే పద, వెనక్కి వెళ్ళిపోదామా? Okay done.
చెప్పకుండా
షుగర్ వెయ్యాలి కొంచెం. మనం స్టార్టింగ్
ఆ,
కనిపిస్తున్నానా?
కనిపిస్తున్నారు.
ఎలా తీస్తున్నావు చూస్తున్నా.
చూడండి
తలలు కట్ చేసేస్తున్నావుగా ఇప్పుడు. ఓకే అమ్మకి తీయి.
చూడండి.
నన్ను ఎలా తీసావు మరి? అంత తలలు కట్ చేస్తావు, తల కట్ అవ్వకుండా చూసుకోవాలి.
ఆ, ఆంటీ మీరైతే దూరంగా ఉన్నారు, వాళ్ళైతే దగ్గర ఉన్నారు.
అది నువ్వు సెట్ చేసుకోవాలి మరి.
ఇప్పుడు అంతా కనిపిస్తుంది
ఉన్నావాటే
చూసారా? ఇప్పుడు అంతా కనిపిస్తుంది.
చప్పగా ఉంది కొంచెం, షుగర్ వేస్తే సూపర్ ఉంటుంది.
బాదం టీ.
సో వేడి వేడిగా బాదం టీ తాగేసి అయితే మళ్ళీ ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యాం. ఎంతవరకు నడుస్తామో. ఆ ఇగో మేమైతే ఒక ట్వెల్వ్ వరకే ఉందాం అనుకుంటున్నాం. ఇప్పుడు టైం అయితే ఎయిట్ ఫార్టీ ఫైవ్ అవుతుంది.
కానీ మమ్మీ మమ్మీ
మా మౌనియే తిరగలేకపోతుంది, వెళ్ళిపోదాం అంటుంది. కానీ మేమైతే తిరుగుతున్నాం, ఎందుకంటే ఇప్పుడే వచ్చాం కదా, వచ్చేది ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది.
కానీ అక్కడ చూడండి ఒకసారి.
ఆ జనాలు ఉంటారు మరి, ఈరోజు ఉంటారు, రేపటి నుంచి నువ్వు చూస్తానని ఉండరు ఇక్కడ. కాబట్టి ఇంకా అలా ఫ్రంట్కి అయితే వెళ్ళిపోతున్నాం. చూసా చూసా. సో ఇక్కడైతే డ్రింక్స్ అవి ఇస్తూ ఉన్నారు. ఇదిగోండి మా బ్యాచ్ అయితే ఇలా ఒక డ్రింక్ తెచ్చేసుకున్నారనమాట. ఏ అక్కడికి వెళ్ళి పెట్టి ఫోటో తీస్తా. మీ ముగ్గురు మీ ఇద్దరు అలా పెట్టండి. ఏ అమ్మ కనిపించట్లే, నువ్వు అడ్డేస్తున్నావు చెయ్యి. అలా పెట్టు. ఇంటికి వచ్చా. ఓకే, ఇంతవరకు అయితే వచ్చాము. సో డ్రింక్స్ తీసుకొని మళ్ళీ ముందుకైతే వెళ్ళిపోతున్నాం. అంటే ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అయ్యి వచ్చామో అటు సైడే మళ్ళీ వెళ్ళిపోతున్నాం. ఇంకా లాంగ్ వెళ్ళిపోతే ఇంకా అటు నుంచి ఇటు రావడానికి అయితే కష్టంగా ఉంటుందని మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే మా హస్బెండ్ వాళ్ళు అయితే ఉండిపోయారు. సో వాళ్ళు ఎక్కడ ఉన్నారు, మేము ఏ చివరన ఉన్నాం, అందుకని చెప్పి ఇంకా రిటర్న్ అయ్యి వెళ్ళిపోతున్నాము. Uma జనాలు చూడు, జనాలు జనాలు హాయ్ చెప్తున్నారు.
ఆహా, నేను తెచ్చాను అంటే నైట్.
అందుకే నిద్రలో లేచాను.
సో అక్కడైతే కా అదే నడిచి నడిచి కాళ్ళు నొప్పులతో కూర్చుండిపోయే వాళ్ళకైతే మసాజ్ చేస్తున్నారు. సో జెంట్స్కి జెంట్స్, లేడీస్కి లేడీస్. అక్కడైతే చాలా బాగుంది. చక్కగా ఒక్కొక్కరు లైన్ కడుతూ ఉన్నారనమాట మసాజ్ కోసం. మంచిగా మసాజ్ అయితే చేస్తున్నారు. సో దానివల్లైనా కొంచెం వాళ్ళు రిలాక్స్ అయ్యి హ్యాపీగా మళ్ళీ నడవటానికి అయితే ఓపిక తెచ్చుకుంటారు. సో అదే అనమాట. సో ఇదైతే ఫస్ట్ టైం నేను చూస్తున్నా. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే చూడలేదు ఇలా మసాజ్ చేయడం అది కూడా. సో ఎక్కడోళ్ళు అక్కడైతే అలా కూర్చొని ఉండిపోయారు చాలామంది చక్కగా తిరిగి తిరిగి. సో నేను వీడియో తీస్తుంటే ఒక్కొక్కరు వీడియోలో పడాలని చెప్పి హాయిలు చెప్పేస్తున్నారు. అది అనమాట. ఫైనల్గా మేము ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అయ్యామో మళ్ళీ అక్కడికైతే వచ్చేసాము. సో అక్కడి నుంచి ఇప్పుడు ఇక్కడి నుంచి అయితే ఇంకా కొంచెం ముందుకైతే వెళ్తాం. సో చూస్తుండండి.
V L N enterprises and interior. So ఇదైతే మా హస్బెండ్ వాళ్ళదనమాట. సో మా కంపెనీ నేము, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్, మా హస్బెండ్ అయితే ఎవ్రీ ఇయర్ కూడా ఏదో ఒకటి పెడుతూనే ఉంటారు. ఈ ఇయర్ అయితే టీ అండ్ బిస్కెట్స్ అయితే అందరి కోసం ఇక్కడ పెట్టారన్నమాట. సో చాలామందికి ఆల్రెడీ సర్వ్ చేశారు. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ సిక్స్ వరకు కూడా ఉంటారనమాట. వీళ్ళు ఇక్కడ ఉండి అందరికీ కూడా ఇస్తూ ఉంటారు.
సో మొత్తం తిరిగేసి అయితే వచ్చి ఇక్కడ మళ్ళీ కూర్చుని పోయామన్నమాట. ఇదిగోండి మౌని అయితే బిస్కెట్లు తింటూ ఉంది, వీడియో తీయట్లేదని చెప్పి అడుగుతుంది అనమాట. ఫ్రూటీ తాగేసింది, అన్ని తినేసింది, వచ్చి ఇక్కడైతే కూర్చుని పోయింది. సో మా ఆయన వాళ్ళైతే ముందుకు వెళ్ళారంట. సో మాకైతే వచ్చేమని కాల్ చేశారు. సో మేము వచ్చేసరికి వాళ్ళైతే వెళ్ళిపోయారు. సో వాళ్ళ కోసం అయితే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇంకా వచ్చిన తర్వాత అయితే మళ్ళీ అందరం కలిసి మళ్ళీ అయితే ఫ్రంట్కి అయితే వెళ్ళాలి. సో అంతవరకు మేము ఇక్కడ టేక్ రెస్ట్ అనమాట. ఓకేనా?
బిస్కెట్స్ ప్యాకెట్స్ పంచారు.
సో కొద్దిసేపు ఇక్కడ కూర్చొని రిలాక్స్ అవుతూ Uma అయితే అందరికీ టీ సర్వ్ చేస్తూ ఉందన్నమాట. సో మా హస్బెండ్ వాళ్ళు అయితే ముందుకు వెళ్ళారు కాబట్టి ఇప్పుడు అందరికీ టీ పంచే ప్రోగ్రామ్ అయితే Uma పెట్టుకుంది. సో ఇక్కడైతే ఇంకా అందరం కూర్చొని రిలాక్స్ అవుతూ ఉన్నాము. సో ఇది ఈరోజు మన వీడియో. వీడియో వస్తే please do like, share and subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Keep smile. Bye.